గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మేడం గారి హ్యాండ్ బ్యాగ్ నువ్వు కొట్టేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను నువ్వు నాకు కన్ను కొట్టి డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడు అది ఇది చూసింది చూసాను చూసాను బుద్ధి తక్కువ ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాములు బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరకాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ బొక్క ఇవేమి ఏమి గ్రాములు ఎక్కర్లేదా హలో మర్చండి మీకేం కావాలమ్మ ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు ఇవ్వు మా తల్లి మా అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో తొందరగా ఇవ్వు అలాగేనమ్మా తమరదే భోని బేరం ఇంకా ఏమన్నా కావమ్మా ఈ వాళ్ళకి చాలలే ఆ అమ్మ బిల్లు అక్కర్లేదు నువ్వే ఉంచు అది కదమ్మా డబ్బులు డబ్బులా అదేనమ్మా క్యాష్ క్యాష్ కానిస్టేబుల్ వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ డబ్బులు అడుగుతావా అది కదమ్మా

ఇదేమిటి బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని నన్ను లాకప్ లో వేస్తావా చూస్తావేంట్రా తీసుకెళ్ళే ఏ మిస్టర్ నేను ఎవరినో తెలుసా వన్ టౌన్ వేస్తాయి తల్లిని ఆ తల్లికి తల్లి కావటమే నీకు శాపమే తల్లి నన్ను లాకప్ లో వేస్తారా ఇప్పుడే ట్రాన్స్ఫర్ కింద మిమ్మల్ని అండమానికి స్టేమర్ లో పంపించకపోతే నేను దాన్ని అమ్మనే కాదు దానమ్మ దీనమ్మ అని బూతులు మాట్లాడండి చంపేస్తాను చంప చూద్దాం ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ఫోన్ చేసి మిమ్మల్ని అందరిని డిస్మిస్ చేయిస్తాను ఓకే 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 హలో చంద్రబాబు నాయుడు గారా నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడు ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు యాదవ కట్టింగ్ లేవుక ఈ మాట్లాడి పోస్ట్ చేస్తే శ్రమదానం అభ్యసింది తాత రక్తదానం చేస్తారు ఏయ్ హెడ్ వి హెడ్ లాగుండు ఎస్ఐ లా కట్టింగ్ లేవుక ఇదిగో సైలెంట్ గా ఉంటావా లాక్ అప్డేట్ చేసామంటావా ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకొని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది గా ఎంటర్ అయిపోయింది మీరు స్టిక్ గా ఉండండి దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి ఎండర్ అయిపోతుంది పేటి గిటి అన్నా అంటే కోటి దాకా కొట్టుకుంటూ తీసుకెళ్తాను మాట్లాడుకుంటే అష్టజమ ఆడుకో ఆట నాకు రాదు పోనీ శ్రీలంక జట్టును పిలిపిస్తా క్రికెట్ ఆడతావా ఎక్స్క్యూజ్ మీ సార్ మీ మదర్ ని వదిలేయాలి మీరు చాలా షార్ప్ సార్ సోపొద్దు తెలుసో తెలికో తెలియ కాదు మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఇన్నోసెంట్ సార్ నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చా కనిమ అమ్మె కక్కుర్తి పడి మీ అమ్మ నువ్వు లంచాలు తింటున్నావని మాకు సీబీఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపొ ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో మూజేయిపోతను ఓవరే సర్ ఓకే ఓకే ఈ కేసుని మరి ఎంత డెవలప్ చేయకండి సర్ జీ అంత చీప్ గా నేను ఏ రామగోడే ఫైల్ చేసి వెంటనే ఓకే కావాలో చెప్తే అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి రే బొంగరం అంటే అర్చన మీకు కల్లోకి వచ్చిందేమో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు ఎస్ఐ టెరస్ట్ వచ్చినట్టుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ పెట్టండి వచ్చి కాళ్ళు పెట్టుకుంటుంది సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్లు వస్తున్నాయి ఏంటి అది మొహం చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటుంది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడా విన్నాం మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఈస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలిప్పించి మరి నన్ను అరిచేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు ఈ విషయం తెలిస్తే ఆ కొడుక్కి బూతులు మాట్లాడేవంటే మందు పాత్ర పెట్టి పేలు చేస్తా జాగ్రత్త మెల్లగా పదండి పదండి దయచేయండి ఒరే అబ్బాయి సరిగ్గా టయానికి వచ్చావు దీని సంగతి చూడు నేను నీ తండ్రిని చెప్పిన వినకుండా వేడిలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకపులో వేసింది అందరు వేరు విప్పించలేదు సంతోషించు నా మీద జాలిపడి కాదుగా మీ సేఫ్టీ కోసం విప్పించలేదు చా ఊరుకో ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలో మీరు రండమ్మా రండమ్మా ఎక్స్క్యూజ్ మీ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టోన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్ సమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడుకు అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా తండ్రి ఓరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాల పుట్టేవా నువ్వు నాకే తెలుసు సంతక పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులు గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకి తీసుకెళ్ళండి ఎస్ మ్యామ్ విక్టోరియా ఆగదు మనలో మన గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని చేసినా నేను మీ మదర్ ని అరెస్ట్ చేసినా పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే అమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ పాటలు అమ్మడం అండి కాచ్ పాటలు చుట్టూ నేను గమ్ముతాను తాగుతా గానీ అది కరెక్టేనండి ఆ మరి అమ్మకుండా నిన్నెందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికి వచ్చి తలుపు తలుపు తీసి ఎవరమ్మా అన్నాను

ఏంటి ఇంటర్ కాస్ట్ మరి లేదే మరి పేట్ల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడంటే చిచి అతను పెళ్లి చేసే పంతులు గారు పెళ్లి కొడుకు ఎక్కడా లోపల పంచ కట్టుకుంటున్నాడు అయ్యా పెళ్లి కుమారుండి ఇదేమిటండి పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రి దీనికి కూర్చో కూర్చోబెట్టారు నేనే పెళ్లి కొడుకొని 10 కోట్ల సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకొని ఫారెన్ వెళ్ళాను సంపాదించేప్పటికి కొంచెం లేట్ అయింది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కుకు ముచ్చంకైలా వీడి ఎం పెళ్లి కొడకండి ఏమ్రా ఆజ్మనేవస్తా విశ్వరూప భజభవదంత శానో ఆ గండి ఆ ఈ డైలాగ్ నేను బతికుంటే మా బాబు అనాలి ఏవిడెవరు మీ చెల్లెలుమ ఆరవర్స్ కట్టన కోసం పెళ్ళాకుంటది మనక అలాంటి వాళ్ళ ఎవరు లేర్లే లేరా ఎవరిని మిస్ నిన్నరా పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లి చేసుకుంటా ఎంతమందికి మోడు అవుతా ఏంటమ్మా దీనికి ముందే పెళ్ళి పెళ్లి కాదు పెళ్లి ఆరు మీరు మామగారు వాళ్ళందరికి విడాకులు ఇచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా ఇవన్నీ అడగడానికి నువ్వే నువ్వు తాడి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధిని చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే దానికి జన్మలో పెళ్లి కాదు ఎందుకు కాదు నీ కూతురికి ఏం తక్కువ మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ పిల్లలు ఇష్టపడేగా పేర్ల మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ళ మోసాల మొగుడిని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా తాళి కట్టి ఉరితీసే తలారితో వెళ్లి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవోత్సవంలో బ్రతుతావా దుర్మార్గు కట్నం లాక్కుని కొన్నాళ్ళు వాడుకుని నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాట చీపురు కాదు నీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి చేసుకోను ఇలా వదిలేస్తా ఎలా వీడి బండారం బయట పెట్టి పోలీసులు పట్టిస్తాను పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు పోయిందండి అవును మీ అబ్బాయికి పిల్లలంత ముగ్గురు ఉండేవారు పెళ్ళయి ఉంటే అంటే ఇంకా పెళ్లి కాలేరా లేదు మీ మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్థం చేసుకోండి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమధ్యానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు చేసుకుంటారా మన త్రీ ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం మగరా ఇలాగా స్టిక్ ఉప్పుకుంటూ ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా మెల్ల తాడు కట్టించుకొని సంఖ్యలో ఒక బిట్టను వేసుకుంటే మదర్లా బాగుంటావులో ఒక మంచి సంబంధం చూశాను అబ్బాయి వెరీ గుడ్ వెరీ హ్యాండ్సమ్ ఫెలో సూపర్ ఉద్యోగం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు నీ కాదు నాకు నచ్చాలి నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు రాకుమారుడు అంటూ టక్కున పడిపోతావు పడిపోతాను లేచి కూర్చుంటాను ఫోటో తెప్పించు చూసి చెప్తా చూడు బేబీ ఫోటోలు చూస్తే మోసపోతావు మేకప్ వేసుకొని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను డైరెక్ట్ గా చూసే నచ్చాడు ఫిక్స్ చేసేద్దాం నో నేను చేసుకోను పిల్లలు అంబలా ఉంటుందిరా దాని పిన్నమ్మల ఉన్నా కూడా నేను చేసుకోను ఏ రోగం నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ లా జోడు బాగుంటుంది పైగా ఒకే డిపార్ట్మెంట్ కంబైన్ గా జీపులో పోవచ్చు రావచ్చు ఒకే డిపార్ట్మెంటా ఎవరు నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఉన్నాయి అర్చన అవును ఓరి నా ఫాదర్ ఈ వార్త ఇంత లేట్ గా చెప్తావే నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా అయితే ఇంకా ఎందుకు ముహూర్తం పెట్టేయండి హలో మదరు కాస్త ఆగు అబ్బాయి రావాలి నేను చూడాలి ఓకే చేయాలి డెఫినెట్ గా నచ్చేస్తాడు నచ్చిన తర్వాత పెడదాంలే కంగారేం లేదు టూ టోన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం లేదే

అదేమిటి బేబీ ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్ సల్యూట్ చేస్తావేంటి నమస్కారం చేయడానికి అతని గెస్ట్ కాదు నిన్నటి దాకా హిముడు ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు ఎస్ నీ మొగుడు అవడానికే వచ్చాను అవును శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి ఈ సెటప్ ఏంటి సార్ అది నాకు పెళ్లి చూపులు ఓ పెళ్లి చూపులా ఈ క్యాండిడేట్ పెళ్లి కొడుకు ఆయన కా సార్ మరెవరు

ఉద్యోగం ఉంది వాటిని మించి పొగరు కూడా ఉంది ఆ ఫిగర్కి పొగరే అందం పైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు నీకు తెలియదమ్మా అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని నన్ను సాధించాలని నాతో ఆడుకోవాలని కాదు నిన్ను ఏలుకోవాలి నువ్వంటే నాకు ఇష్టం నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నీతో సరదాగా గడపాలని నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను కాదు నిజం నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డాను నీతో జీవితం పంచుకోవాలని జీవితాంతో నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక నువ్వు కాదంటే నేను తట్టుకోలేను అవునంటే ఛానల్లో డాన్సర్ లా ఉన్నావు ఎవరు బాబు నువ్వు కిల్లర్ కిర్లోస్కర్ పేరు బాగుంది ఈ ఊర్లో మన పేరు చెప్తే కిల్లకాయలు ఎవరు పాల్నాగర్ హార్లిక్స్ తాగుతారా ఈ బాడీ మీద బెల్లం పాకం పూసినా సరే ఈగలు వాళ్ళవు చీమలు పాక ఏ అంత బ్యాట్స్మెన్ వస్తావా ఏయ్ కిత కితలొద్దు మాట్లాడకుండా నీ చేతులున్న మొక్కజొన్న కండిచాయి ఓర్ని ఇది అడగడానికి ఇంత బిళ్ళ పెందురా గదే కిల్లర్ కిర్లోస్కర్ స్టైల్ జేబులో ఏమున్నాయి పాలసీసా పర్సు ఏం బచ్చగన్ అనుకున్నా పాలసీసా తీసుకోనీకి గ పర్స్ ఓకే గ గడియారం కూడా అది సంక్రాంతికి మా అత్తగారిచ్చిన వాచ్ ముచ్చట పడుతున్నావు కదా తీసుకో ఇకనే వెళ్ళొచ్చా టై రో టై రుటై రో టై రు గట్టిగా రోగు బావులేస్తాడు ఆ ఈడేమన్నా రాకుమారుడా కాదు నా కుమారుడే ఈ బుడ్డోని చేతికున్న రెండు కడియాలు తీసి వాడు పడుకున్నాడు అవి బాగా టైట్ గా ఉన్నాయి తీస్తే లేస్తాడు లేస్తే ఏడవని ఏడిస్తే లోకం మునిగిపోతుందా ఈవే అంతగా కావాలంటే నీ అడ్రస్ రేపు తెచ్చిస్తా నేనేమన్నా పాత బాకీ అడిగినా అనోయ్ చాలు నీ అమ్మ ఏం తినిపిస్తుందిరా ఇంత దొడ్డుగా నీ చేతులు ఏడవకేడో నా కొడుకుని ఏడిపిస్తావరా అయిపోయావు లేదునండి ఎవడవునా నేను వచ్చేసాగా అయిందండి షాపింగ్ అయిపోయింది ఆ పక్కన ఉంటాయండి తీసుకోండి ఓకే అనగానని కూడా చూడకుండా సీరియస్ గా తన్ని నా పన్ను ఒడగొట్టినవు గదు ఇప్పుడు చూడు ఏం కొడుకు నీ కొడుకు నా కొడుకు అని చెప్పిన వాడు ఒరే సన్నాసి అది నా పెళ్ళం అయినప్పుడు నా కొడుకు తన కొడుకాడా అయితే నీ కొడుకుని ఏమీ చెయ్యా నీ పెళ్ళాన్ని చేస్తా రేపు తను నన్ను సంసారమే చేయనివద్దు నేను రేపేం చేయనిస్తున్నా పవర్ఫుల్లా చాలా నా మాటని దాని జోలికి వెళ్ళకు ఇది ఏం చేస్తుందిరా నన్ను ఇదిగో సాటి మగకులు వస్తాడని జాలిపడి చెప్తున్నాను దాని జోలికి వెళ్ళొద్దు గాని లేక మాట్లాడా నేను జెంట్స్ దగ్గర జర వీక్ అయినా లేడీస్ దగ్గర ఏమ స్ట్రాంగ్ ఆ ఇంకో పన్ను ఒక్క ఫోన్ చేసుకుంటాను చేసుకుంటానేరే దెబ్బైపోతావో దాని జోలికి ఎళ్ళొద్దురా నీ ఎలక్కి చెప్పినట్టు చెప్పాను విన్నావా చూడు పన్ను మీద పన్ను ఊడిపోయింది ఫోన్లే బాబూ వదిలేవే చస్తే వదలను ఇర్గో తీసుకెళ్లి సెల్లో దయచేసి శనివారం వరకు నన్ను అరెస్ట్ చేయొద్దు కావాలంటే సండే వచ్చి నేనే సరండైపోతా ఏ 10500 ఉందా అవును శనివారం అమ్మా మావ్ కూతురుతో నా పెండ్లి డోంట్ వెరీ టేస్ట్ లేనీ పెళ్ళి నేను చేస్తాను లే మేడం నా మాట ఆ ఆ బొమ్మ కావాలా ఏంటమ్మా నువ్వు ఉరి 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 అరే ఆ బమ్మా ఒరే బాయ్ మీరు చూడరా ఎలా నవ్వుతున్నాడు నవ్వితే అలా బయటకి తీసుకెళ్ళి ఆడించవచ్చు కదా ఆ నవ్వితే ఆడించుడ్రా ఏడిస్తే ఆడించాలి కదా మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్ ఆ అర్థమైంది బాబు పదరా మనం బయటకి ఆడుకుందాం ఏంటి అలా చూస్తున్నారు రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటాను అబ్బా వదలండి పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే స్టేషన్ కి కెళ్ళొద్దా నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్ అందులో నువ్వు ఒక ఖైదీవి నీ మొగుడు ఒక ఇన్స్పెక్టర్ యు ఆర్ అండర్ అరెస్ట్ నీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను ఇక పగలు రాత్రి గుర్తుంటాయి వద్దండి ప్లీజ్ వద్దనకే ప్లీజ్ టైం అయిపోతుందండి పర్వాలేదులే అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుడిని సార్ సార్ ఎస్పీ వచ్చారు గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఆ మినిస్టర్ తమ్ముడి కేసు ఎవిడెన్స్ రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి కదా ఎస్ సార్ అన్ని రెడీగా ఉన్నాయా ఆ కేసు అర్చన్ చూస్తుంది సార్ అర్చన ఇంకా రాలేదేమో సార్ రాలేదేమోనా ఇప్పుడే వచ్చేస్తుంది సార్ టైం పదకొండు అవుతుంది లేట్ పర్మిషన్ అప్లై చేసిందా లేదు సార్ పర్మిషన్ లేకుండా లేట్గా రావడం ఏంటి యాక్షన్ తీసుకుంటాను సార్ విశేషాలు నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్ ఉన్న ఏమైనా రిపోర్టర్ అనుకున్నా ఏమైంది నీకు హౌ డేర్ యూ సబాట్ నేడివి విషయూ గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటా గెడప్ సరసాలు చాలు గానీ ఆ ఫ్యాన్ వేయండి ఒక్కగా ఉంది షట్ అప్ అండ్ గెడప్ ఇప్పుడు టైం ఎంతైంది అయింది నీ చేతికి వాచి ఉందిగా నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు ఇంత ఆల్సంగా ఎందుకు వచ్చావని అడుగుతున్నాను మీకు తెలియదా మొగుడు చెప్పినట్టు ఏంటో సమాధానం నేను ఇప్పుడు బాధ్యత కల పోలీస్ ఆఫీసర్ గా నీ పై అధికారిగా అడుగుతున్నాను ఎందుకు ఇంత లేట్ అయింది చెప్పాలా చెప్పి తీరాలి నా మొగుడికి ట్వంటీ ఫోర్ అవర్స్ అదే యావ ఆ లేచి ఇంటి పని వంట పని ఒంటి పని ముగించుకుని ఆఫీస్ బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్ గా వచ్చి మొగుడు సరదాలు తెచ్చాలంటే సెలవు పెట్టి తీర్చుకో ఇలా డ్యూటీ టైమ్ లో కాదు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ వెళ్ళి పని చూసుకో ఓకే సార్ ఓకే సార్ మీరున్నారని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఓకే ఓకే క్యారీ ఆన్